చెట్టుని చూడండి, ఈ పువ్వులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ కూడా చూడండి. సో చూడండి, ఇక్కడ పింక్ గులాబీని అయితే హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. అయ్యో అయ్యో అయ్యో, I'm sorry I'm sorry Swamiram.
అరే అరే అరే.
చూడండి ఎంత పెద్ద పెద్దగా మందారాల్లాగా ఉన్నాయన్నమాట గులాబీ పువ్వులు.
హ్మ్.
కట్ చేయి మమ్మీ.
ఎంత ముద్దుగా ఉన్నాయి కదా!
అవును ముద్దుగున్నాయి. ప్లేట్లో పెడతాను. Next maroon red flower mummy అయితే కట్ చేస్తుంది. ఒకసారి చూడు మమ్మీ, ఒక చిన్న థంబ్నెయిల్ తీసుకుంటాను. ఓకే, ఇంకొకసారి చూడవా? ఓకే. సో ఎల్లో గులాబీలు రెండు వచ్చినాయి, మమ్మీయే పెట్టేసుకుంటుంది. అలాగే పింక్వి కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అలాగే వైట్వి కూడా ఉన్నాయి. సో అవి కూడా కట్ చేస్తుంది మమ్మీ. అక్కడ చూడండి ఆ క్యూటిపాయలు అలా రోడ్డు మీద కూర్చున్నాయి చల్ల గాలికి. ఆ చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు నెలలు, ఆల్మోస్ట్ ఐదు నెలలు అనుకోండి, ఇప్పుడు ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట. అదే పూల హార్వెస్ట్ మన గార్డెన్లో. నాకు మళ్ళీ కొత్తగా ఉంది, కొత్తగా అనిపిస్తుంది. అంటే మన సెంటిమెంటల్గా ఫస్ట్ హార్వెస్ట్ మా అమ్మతో అయితే చేపిస్తానన్నమాట. ఒకసారి ఇక్కడ చూడండి, ఇవైతే మందారం పూలలాగా పూసినాయి. చూడండి, చిన్నగా చిన్నగా చెట్టు కట్ చేసావు నువ్వు, ఆత్రం స్టార్.
హ్మ్.
చిన్నగా చినుకులు పడుతున్నాయి, వర్షం వచ్చేలాగుంది. ఎన్ని చామంతి పూలు వచ్చినాయి చూసారా? ఎన్ని పువ్వులు వచ్చినాయో, ఎన్ని పువ్వులు వచ్చినాయో చూపిస్తాను చూడండి ఒకసారి.
హ్మ్.
ఆ ఇన్ని పువ్వులు వచ్చాయన్నమాట. చూసారా? ఫోన్ నానిపోతుంది. అబ్బా ఫుల్ గాలి వస్తుంది, ఫోన్ నానిపోతుంది, వర్షం కూడా వస్తుంది. లేట్ చేయకూడదు అనమాట, ఎందుకంటే ఆ, మళ్ళీ తడిచిపోతాము. ఈరోజు హార్వెస్ట్లో అయితే ఇన్ని పువ్వులు వచ్చినాయి. సో చూసేసినారు కదా క్యూట్ హార్వెస్ట్. ఇప్పుడైతే ఇవి దేవుడికి పెట్టేసి నీట్గా పూజ చేసేసుకుందాం అనమాట. సో ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, ఎన్ని పువ్వులు వచ్చినాయో. సో ఇంకా రండి, వర్షం వస్తుంది, వర్షంలో తడుచుకోకుండా పోయి పూజ చేసేసి దేవుడికి అయితే పూలు పెట్టేద్దాము. Hello, welcome to my channel. Evening చూసినారా ఎలా ఉందో, వర్షం వచ్చేలా ఉంది, ఫుల్ గాలి కూడా వస్తుంది అనమాట. అండ్ అలాగే అక్కడ చూడండి ఆ క్యూటిపాయలు అలా రోడ్డు మీద కూర్చున్నాయి చల్ల గాలికి. ఆ చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు నెలలు, ఆల్మోస్ట్ ఐదు నెలలు అనుకోండి, ఇప్పుడు ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట. అదే పూల హార్వెస్ట్ మన గార్డెన్లో. నాకు మళ్ళీ కొత్తగా ఉంది, కొత్తగా అనిపిస్తుంది. అంటే ఇంకా ఇవైతే మనం మనం పెంచినటివి కాదు, అవి మొక్కలతో పాటు వచ్చిన గులాబీలు. నిన్న నిన్ననా? ఆ ఓకే, నిన్ననో ఎప్పుడో వచ్చేసి ఉంటుంది హా వీడియో, దీనిలోని మొక్కల్ని నాటిన వీడియో. ఇంక ఈరోజు ఇవి harvest చేసేయాలా. ఇవి harvest చేసేసి లెక్క ప్రకారం అయితే ఇవి మనకు వచ్చిన ఫస్ట్ పువ్వులు కాదు, కానీ ఇవి ఇప్పుడు దేవుడికి అయితే పెడుతున్నాం అనమాట. కోసేసి ఎలాగో చెట్టు పైన ఉంటే అవి అనవసరంగా వాడిపోవడం. ఇదిగో చూడండి, ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలా అవ్వడము అలా జరుగుతుంది అనమాట. సో కాబట్టి సో అన్ని harvest అయితే చేస్తున్నాను. మీకు తెలిసిందే మన సెంటిమెంటల్గా ఫస్ట్ harvest మా అమ్మతో అయితే చేపిస్తానన్నమాట. ఒకసారి ఇక్కడ చూడండి, ఇవైతే మందారం పూలలాగా పూసినాయి. సో ఇంకా లేట్ చేయకోకుండా harvest అయితే స్టార్ట్ చేసేద్దాము. మమ్మీని పిలిపించి harvest అయితే స్టార్ట్ చేసేద్దాము, ఓకేనా? మీరు కూడా ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదా, మొక్కల్ని తెచ్చుకోండి, చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో చాలా పీస్ఫుల్ కూడా అనిపిస్తుంది అనమాట. చూడండి ఒకసారి ఈ పూలు చూడండి, ఒక్క నిమిషం. ఇదిగో ఒకసారి చెట్టుని చూడండి, ఈ పువ్వులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ కూడా చూడండి. సో ఇంకా లేట్ చేయకోకుండా harvest చేసేద్దాం. Hi mummy.
Hi.
సరే ఇంకా harvest చేసేద్దామా?
చేసేద్దాం రా. ఫస్ట్ అక్కడ కట్ చేద్దాం.
ఫస్ట్ చామంతీలు అంట. ఇదిగో చూడండి, ఇక్కడ చామంతీలు ఉన్నాయి కొన్ని. చామంతీలు అయితే harvest చేస్తాను మమ్మీ. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. చూడండి, చిన్నగా చిన్నగా చెట్టు కట్ చేసావు నువ్వు, ఆత్రం స్టార్. చిన్నగా చినుకులు పడుతున్నాయి, వర్షం వచ్చేలాగుంది. ఎన్ని చామంతి పూలు వచ్చినాయి అండి, వర్షం వచ్చేలాగుంది, చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఎన్ని చామంతులు వచ్చినాయి ఇదిగో చూడండి, కొన్ని చామంతులు అయితే వచ్చేసినాయి. ఇంకా రండి గులాబీలు అయితే harvest చేసేద్దాం.
ఏడొచ్చిన
వైట్ చామంతులు అయితే చాలా బాగున్నాయి. ఎల్లోవి పూయలేదా?
పోయిలా ఒకటి పోసింది.
సో రండి ఇంకా harvest చేసేద్దాము.
పక్కన.
సో చూడండి ఇక్కడ పింక్ గులాబీని అయితే harvest చేస్తున్నాం అనమాట. అయ్యో అయ్యో అయ్యో, I'm sorry I'm sorry Swamiram.
అరే అరే అరే,
చూడండి ఎంత పెద్ద పెద్దగా మందారాల్లాగా ఉన్నాయన్నమాట గులాబీ పువ్వులు. కట్ చేయి మమ్మీ.
ఎంత ముద్దుగా ఉన్నాయి కదా.
అవును ముద్దుగున్నాయి. ప్లేట్లో పెడతాను. నెక్స్ట్ మెరూన్ రెడ్ ఫ్లవరు వస్తుంది.
సరిపోతుంది. ఇది కట్ చేయాలా?
ఒకసారి చూడండి ఎన్ని గులాబీలు వచ్చేసినాయో.
ఇవి ఇది కట్ చేయాలా?
ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఎంత బాగా వచ్చినాయో పువ్వులు. వద్దులే ఉన్నీలే. ఇదో ఇదైతే ఉన్నిచ్చేస్తున్నాము, బాగుంది. నెక్స్ట్ టైం థర్స్డే గురువారం బాబాకి అవుతుందిలే. ఇప్పుడు ఎల్లో గులాబీలు అయితే కట్ చేద్దాము. మమ్మీ అయితే కట్ చేస్తుంది. ఒకసారి చూడు మమ్మీ, ఒక చిన్న థంబ్నెయిల్ తీసుకుంటాను. ఓకే ఇంకొకసారి చూడవా?
ఓకే, సో ఎల్లో గులాబీలు రెండు వచ్చినాయి, మమ్మీయే పెట్టేసుకుంటుంది. అలాగే పింక్వి కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అలాగే వైట్వి కూడా ఉన్నాయి. సో అవి కూడా కట్ చేస్తుంది మమ్మీ. సో మొత్తం గులాబీలు అయితే harvest చేసేస్తున్నాము, పెద్ద పెద్దవన్నీ నేను, ఎందుకంటే ఇంకో రోజు కోసం అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఇవి కట్ చేస్తేనే వస్తాయి నెక్స్ట్. అలాగే దేవుడికి పూజకు కూడా. ఇప్పుడు ఇవి చిన్న గులాబీలు అయితే కట్ చేద్దాం. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి.
ఉమ్.
వర్షం పడుతుంది, ఒకసారి పైన చూడండి, చినుకులు పడుతున్నాయి. అయినా కూడా చినుకులు కూడా అట్లనే harvest చేస్తున్నాము. ఫోన్ పైన అన్నీ పడుతున్నాయి అన్నమాట. అక్కడ పెట్టేసుకో మమ్మీ, తీసుకొనిరా. ఎన్ని పువ్వులు వచ్చినాయో చూద్దాం ఇప్పుడు మన గార్డెన్లో. చూసారా ఎన్ని పువ్వులు వచ్చినాయో, ఎన్ని పువ్వులు వచ్చినాయో చూపిస్తాను చూడండి ఒకసారి.
ఉమ్.
ఆ ఇన్ని పువ్వులు వచ్చాయన్నమాట. చూసారా, ఫోన్ నానిపోతుంది. అబ్బా ఫుల్ గాలి వస్తుంది, ఫోన్ నానిపోతుంది, వర్షం కూడా వస్తుంది. లేట్ చేయకూడదు అనమాట, ఎందుకంటే మళ్ళీ తడిచిపోతాము. ఈరోజు హార్వెస్ట్లో అయితే ఇన్ని పువ్వులు వచ్చినాయి. సో చూసేసినారు కదా క్యూట్ హార్వెస్ట్. ఇప్పుడైతే ఇవి దేవుడికి పెట్టేసి నీట్గా పూజ చేసేసుకుందాం అనమాట. సో ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, ఎన్ని పువ్వులు వచ్చినాయో. సో ఇంకా రండి, వర్షం వస్తుంది, వర్షంలో తడుచుకోకుండా పోయి పూజ చేసేసి దేవుడికి అయితే పూలు పెట్టేద్దాము. సో ఇది చిన్న హార్వెస్ట్ మన గార్డెన్లో. ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. గార్డెన్లో పువ్వులు ఇలా దేవుళ్ళకైతే పెట్టేసినాం అనమాట. ఇంక ఇప్పటి నుంచి అసలు మనం బయట కొనాల్సిన పని ఉండదు, మన చెట్లలోనే పూస్తాయి పువ్వులు. చామంతి పువ్వులన్నీ కింద, గులాబీ పూలన్నీ పైన పెట్టేసినాము. సో ఇలా ఫ్రెష్గా మన గార్డెన్లో పువ్వులతోనే పూజ అయితే చేసుకున్నాం అనమాట. మేము harvest చేసిన పువ్వులతో ఇట్లా పూజ చేసుకున్నాం. చూడండి, వైట్ గులాబీ, పింక్, చామంతి, ఎల్లో గులాబీ కదా, సూపర్.